చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే చాలామందికి ఎన్ని పూజలు చేసినా తమ సమస్యలు ఎందుకు తీరడం లేదని, కష్టం నుండి ఎందుకు తాము గట్టెక్కడం లేదని ఆవేదనకు గురవుతూ ఉంటారు. కానీ మనం దేవుడికి పూజ చేస్తే ఆ పూజా ఫలం అనేది మనకు ఖచ్చితంగా దక్కుతుందండి. మనం ఆ స్వామి అమ్మవార్లకు పూజ చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. కొంతమందికి వెంటనే కలుగుతుంది, కొంతమందికి కొద్దిగా లేట్ పట్టొచ్చు. కానీ స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకున్నట్లయితే మనకైతే అంతా మంచిగా జరుగుతుందండి.
Hi friends, welcome back to my channel Jashwin Jasika. ఈ వీడియోలో నేను వైశాఖ పౌర్ణమి రోజున స్వామి అమ్మవార్ల పూజను ఏ విధంగా చేసుకున్నాను, అలానే మనకి సంపూర్ణంగా పూజా ఫలితం దక్కాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను.
నేనైతే వీలైనంత వరకు స్వామి అమ్మవార్లకైతే ప్రతిరోజు పూజ చేసుకుంటూనే ఉంటానండి. మెయిన్గా శనివారం రోజున, బుధవారం రోజున మాత్రం తప్పకుండా పూజ చేసుకుంటూ ఉంటాను. లక్ష్మీదేవి అమ్మవారికి పౌర్ణమి తిథి అన్నా అమావాస్య తిథి అన్నా ఎంతో ప్రీతికరం అండి. పౌర్ణమి రోజున కానీ అమావాస్య రోజున కానీ లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. మన ఇల్లంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మన ఇంట్లో సిరి సంపదలు వెల్లువిరుస్తాయి అంటారు. ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంది అంటే మనకి ఎటువంటి లోటు ఉండదండి. మనం ఎప్పుడు పూజ చేసినా చేయకపోయినా శుక్రవారం రోజున, అలానే అమావాస్య రోజున, పౌర్ణమి రోజునైతే అమ్మవారికి తప్పకుండా పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ముందుగా స్వామి అమ్మవార్లందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ముందు రోజు పెట్టిన పూలన్నీ తీసేసానండి. నా దగ్గర ఉన్న మల్లెపూలను అయితే అమ్మవారికి ఈ విధంగా పెట్టాను. స్వామివారి విగ్రహం ఉంటే పెట్టుకున్నాను, అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకున్నానండి. తర్వాత పువ్వులను అయితే సమర్పించాను. అమ్మవారికి అయితే చిట్టిగాజుల మాల అయితే వేశానండి. తర్వాత ఈరోజు నేను కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకుంటున్నాను. ముందైతే ఏకహారతిని అయితే వెలిగించానండి. ఈరోజు నేను మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తున్నాను. మట్టి ప్రమిదల్లో ముందుగా నూనెను వడ్డించి తర్వాత రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకహారతి అయితే దీపారాధన చేశానండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అంటారు. దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నాను. ఆ తర్వాత శ్రీ మాత్రే నమః అనుకుంటూ కామాక్షి దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం అండి. కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ కామాక్షి దీపాన్ని వెలిగించుకొని ఆ లక్ష్మీదేవి అమ్మవారికి నమస్కారం చేసుకున్నట్టయితే మన మనసులో ఉన్న కోరిక మొత్తం నెరవేరుతుందండి. తర్వాత కామాక్షి దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నాను. తర్వాత స్వామి అమ్మవార్ల దగ్గర అయితే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. స్వామివారి దగ్గర తులసి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. నాకైతే దొరకలేదండి. నేనైతే నార్మల్గా నా దగ్గర ఉన్న పువ్వులతో అక్షంతలతో అయితే పూజ చేసుకున్నాను. గోవిందనామాలను చదువుకున్నాను. విష్ణు సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నాను. అమ్మవారికి అయితే ఈరోజు నేను పసుపు రంగు చామంతులతో పూజ అయితే చేసుకున్నాను.
2 అగరబత్తులను వెలిగించి ధూపం అయితే చూపించానండి. ప్రసాదం పెట్టి హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత మా పిల్లలిద్దరూ కూడా స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా దండం పెట్టుకుంటున్నారు. తర్వాత కొన్ని అక్షంతలు స్వామి అమ్మవార్ల దగ్గర వేసి నేను కూడా వేసుకొని పిల్లలకైతే వేశానండి. మన మనసులో ఏదైనా కోరుకుంటే పౌర్ణమి రోజున కానీ అమావాస్య రోజున కానీ అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఆ అమ్మవారిని కోరుకున్నట్లయితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అంటారండి. మనం ఎప్పుడూ కూడా పూజా మందిరంలో నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకుంటే మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటామంటారండి. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఎప్పుడు కూడా నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. ఆ తర్వాత నా దగ్గర ఉన్న అమ్మవారి పాదాలను, మంగళకరమైన వస్తువులను కూడా పెట్టుకున్నాను. పూజలో అయితే నేను గోమాత విగ్రహం ఉంటే పెట్టుకున్నానండి. గోమాతకు కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అయితే సమర్పించి నమస్కారం చేసుకున్నానండి. గోమాతకి పూజ చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనకు తప్పకుండా కలుగుతుందండి. గోమాతకి మనం పూజ చేసిన, గోమాతకి ఏదైనా ఆహారం పెట్టినా మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నాను. మనలో చాలామంది నిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారు. పూజ చేసినా సరే మా కోరికలు తీరడం లేదు, లేదా మాకు పూజ ఫలితం దక్కట్లేదు అని ఎవరైనా ఫీల్ అవుతున్నారు అంటే వాళ్ళు పూజ చేసేటప్పుడు ఏమైనా తప్పులు చేస్తున్నారా అని ఒకసారి సరి చేసుకోండి. మనం పూజ చేసేటప్పుడు కొన్ని తప్పులు చేయడం వల్ల మన జాతకంలో దోషాలు ఏర్పడతాయంట. దీనివల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. కాబట్టి ఇంట్లో పూజ చేసేవారు ఖచ్చితంగా దీపారాధన నియమాలు తెలుసుకోవాలి. దీపారాధన సమయంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మీ పూజా గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిశలో కుదరని వారు తూర్పు దిక్కున కానీ ఉత్తర దిక్కుల్లో కానీ నిర్మించుకోవచ్చు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పువ్వులు పొరపాటున క్రింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పువ్వులను కూడా పూజకు వాడకండి. ఎండిపోయిన పువ్వులను కూడా పూజకు వాడకూడదు. ముందు రోజు చేసిన పువ్వులని ఎండిపోతాయి కదండి, ఆ పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ పూజా గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. రోజు దీపం వెలిగించలేని వారు కనీసం వారంలో సోమవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. సోమవారం సాయంత్రం శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది. పూజలు చేసే ముందు అశుభమైన విషయాలను మాట్లాడకూడదు. అలాగే ఎవరిపైనా అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. పూజలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. పూజ చేసే ముందు మీ నోటిలో ఎలాంటి పదార్థాలని నమలకూడదు. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకే 1000 రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఇంట్లోని మగవాళ్ళు దీపం పెడితే మంచిది.
వీలైనంత వరకు ఇంట్లో పూజను మగవాళ్లే చేయడానికి ప్రయత్నించాలి. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలని సూచించబడుతుంది. అపరిశుభ్రమైన జుట్టులతో పూజ చేయడం ఏమాత్రం మంచిది కాదని పండితులు అంటున్నారు. పూజ కోసం చినిగిన లేదా అపరిశుభ్రమైన బట్టలను ధరించకూడదు. చినిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని, దేవతలు నిరాశ చెందుతారని చెప్తారు. కాబట్టి పూజా సమయంలో చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి. మనలో కొంతమంది పూజ చేసుకునేటప్పుడు పూజలో ఒక కుంది మాత్రమే దీపారాధన కోసం ఉపయోగిస్తారు. అయితే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దేవుని పూజలో ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఒకవేళ కనుక మీరు చేసే దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 ఒత్తులతో దీపారాధన చేయాలి. ఒక్కొక్కసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలామంది అపశకనంగా భావిస్తారు. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ అయిన వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయకూడదు. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరికను కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం వివరిస్తుంది. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో కొబ్బరికాయను కొట్టే ముందు కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు. కానీ గుడిలో కొట్టే కొబ్బరికాయను మాత్రం నీళ్లతో కడగకూడదని గుర్తుంచుకోండి. నీటితో కడిగిన కొబ్బరికాయ దేవుని నైవేద్యానికి పనికిరాదని పండితులు చెబుతున్నారు. చాలామంది వినాయక స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు వినాయక స్వామి ముందు గుంజీలు తీస్తారు. కానీ వివాహమైన ఆడవాళ్ళు మాత్రం గణపతి ముందు గుంజీలు తీయకూడదు. ఓన్లీ చిన్నపిల్లలు మాత్రమే తీయాలి. పెద్దవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు తీయకూడదు. మన హిందూ ధర్మంలో తులసి లేని పూజ అసంపూర్ణమని చెప్తూ ఉంటారు. అయితే వినాయక స్వామి పూజలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను తులసి ఆకులతో కానీ పూజ చేయకూడదు. ఇలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. మనం తులసి దళాల మాల కానీ, తులసి దళాలను కానీ, తులసి ఆకులను కానీ వెంకటేశ్వర స్వామికి మాత్రమే సమర్పించాలి. అమ్మవారికి కూడా సమర్పించవచ్చు. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని గది ముందు ఖచ్చితంగా అష్టదళ పద్మ ముగ్గును వేయాలి. మనం పూజ చేసే ముందు గుమ్మం ముందు కూడా చక్కగా ముగ్గు వేసుకొని ద్వార పూజ చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారికి అష్టదళ ముగ్గు అంటే పద్మ ముగ్గు అంటే ఎంతో ఇష్టం. కాబట్టి పూజ ప్రారంభించే ముందు అష్టదళం పద్మ ముగ్గు వేసి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. దీపం వెలిగించే ముందు నూనె పోసి తర్వాతే ఒత్తులు వేయాలి. దీపం కుందు కింద ఒక చిన్న పళ్ళెం కానీ తమలపాకు కానీ పెట్టాలి. దీపం కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తుల్ని వెలిగించకూడదు. దీపం వెలిగించిన తర్వాత దీపానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు పువ్వులు సమర్పించాలి. దీపాన్ని ఏకారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి.
మంగళవారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, అమావాస్య రోజున కానీ దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుడి పటాలు శుభ్రం చేస్తే చాలా మంచిది. దేవుళ్ళ విగ్రహాలకి అభిషేకం చేసే సమయంలో బొటన వేలుతో విగ్రహాన్ని రుద్దకూడదు. వంటగదిలోని వంటలకు వాడే పసుపును దేవుడి పూజలో వాడకూడదు. ఇలా చేయడం వల్ల దేవుళ్లకు చికాకు వస్తుందని చెప్తున్నారు. మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ దీపారాధన కుందుల్ని అస్సలు శుభ్రం చేయకూడదు. పూజా మందిరంలోంచి ఆ దీపారాధన కుందుల్ని కూడా బయట పెట్టకూడదు. అలానే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవాలి. పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజా సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెప్తారు. దేవుడి పూజలో వాడే పసుపు కుంకుమలు సపరేట్గా ఉండాలి. మామూలుగా మనం వంటగదిలో వాడే పసుపును పూజా మందిరంలో వాడకూడదు. ముఖ్యంగా పూజ ఎంత ఆడంబరంగా చేశామనేది ముఖ్యం కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేశామనేదే ముఖ్యం. మనం పూజ చేసుకునేటప్పుడు దేవుడి మీదే మన మనసు లగ్నం చేయాలి. ఇంటి పనుల మీద కానీ ఇంకా వేరే వాటిపైన కానీ దృష్టి పెట్టకూడదు. ఆ భగవంతుడి మీదే మన దృష్టి అంతా ఉండాలి. భక్తి శ్రద్ధలతో ఆ స్వామి అమ్మవారిని పూజించాలి. పూజా సమయంలో దేవునికి సమర్పించే నైవేద్యం చాలా శుభ్రంగా స్వచ్ఛంగా ఉండేలా చూడాలి. దేవునికి నైవేద్యం తయారు చేసేటప్పుడు వంటగదిని శుభ్రం చేయండి. అయితే దేవునికి నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పిస్తే చాలా మంచిది. కానీ శివ పూజలో మాత్రం శివునికి నైవేద్యంగా తీపి పదార్థాలను పెట్టకూడదు. శివునికి తప్ప మిగతా దేవుళ్ళకు తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించవచ్చు. దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ప్లాస్టిక్ గిన్నెల్లో మాత్రం పెట్టకూడదు. గాజు గిన్నెల్లో కానీ స్టీల్ గిన్నెల్లో కానీ దేవుడికి నైవేద్యాన్ని పెట్టాలి. అలాగే దేవునికి నివేదించేటప్పుడు నైవేద్యం వేడిగా ఉండకూడదు, అలా అని చల్లగా కూడా ఉండకూడదు. గోరువెచ్చని నైవేద్యాన్ని మాత్రమే దేవునికి సమర్పించాలి. మనం భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. దేవుడి దగ్గర చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలా మంచిది, పంచదార పెట్టినా చాలా మంచిది, పటిక బెల్లమైనా పెట్టొచ్చు, ఏదైనా ఫ్రూట్స్ అయినా పెట్టొచ్చండి. తెలుసుకున్నారు కదండి మనం పూజ చేసేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.